దళిత స్పీకర్ అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, స్పీకర్ అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. కేటీఆర్, కేటీఆర్ అసెంబ్లీకి రాని కేసీఆర్ ను వెంటనే, అసెంబ్లీకి రాని కేసీఆర్ ను వెంటనే, అసెంబ్లీకి రాని కేసీఆర్ ను వెంటనే. జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి. Congress party, Congress party.
నిన్నటి రోజున మన తెలంగాణ అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు దళిత స్పీకర్ను అవమానపరిచే విధంగా ఏకవచనంతో మాట్లాడిన జగ జగదీశ్వర్ రెడ్డిని వెంటనే పార్టీ నుండి కానీ ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా పబ్లిక్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దళిత ఏదైతే స్పీకర్ గారు ఉన్నారో వారిని ప్రతి ఒక్కరు కూడా దళితుడు పనికిరాడంటూ వారు ఏ రాజకీయం చేయొద్దు, అగ్రవర్ణాలే మొత్తం రాజకీయం చేయాలనే విధంగా జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన మాటలు ఉన్నాయి. దీన్ని కాంగ్రెస్ శ్రేణులందరం ఖండిస్తూ ఉన్నాము.
మొదటి నుండి ఈ బీఆర్ఎస్ పార్టీ అంటేనే దళిత వ్యతిరేక పార్టీ. మొట్టమొదటిగా కేసీఆర్ గారు దళితున్నే ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేసిండు. దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి రాజయ్యకు దళితులు ఇచ్చి ఏ కారణం లేకుండా బర్తరఫ్ చేసిండు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళకు దళితులంటే పడదు. ఈ కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు పోతలేదంటే కూడా అక్కడ కూర్చున్నది కూడా ఒక దళిత స్పీకర్ కాబట్టి అధ్యక్ష నువ్వు నాకు అవకాశం ఏం మాట్లాడటానికి చెప్పాలి, ఒక దళితుడిని బతిమలాడాలనే ఉద్దేశం కొద్దీ నేను పోతలేడు. కనుక రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఈనాటికైనా బీఆర్ఎస్ పార్టీకి జ్ఞానోదయం కలిగి మొట్టమొదటిగా ఈ రాష్ట్రాన్ని ఏలింది కూడా దళిత ముఖ్యమంత్రే, గుర్తుపెట్టుకో. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఆరులో అంజయ్య దళిత ముఖ్యమంత్రే, దిశా నిర్దేశం చేయించింది కూడా దళితులే. కేసీఆర్, కేటీఆర్ మీ అహంకారం వదులుకోండి. జగదీశ్వర్ రెడ్డి ఒక దళిత స్పీకర్కు ఒక దళితుడిని పక్కన పెడితే ఆ చైర్కిచ్చే విలువ కూడా ఇయ్యలే. ఏకవచనంతో మీ సభ కాదు అని మాట్లాడడం తప్పు. ఆయనని ఈ సెషన్కు మొత్తం సస్పెండ్ చేసిర్రు. కాక ఆయన సభ్యత్వమే మొత్తానికి మొత్తం రద్దు చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులను వెంబడించి మేము తరిమి తరిమి కొడతామని ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.